వాటిని 10 లక్షలకు పెంచినట్లు తెలిసింది. పథకాన్ని అత్యంత పారదర్శకంగా అమలు చేసేందుకు అప్డేటెడ్ సాఫ్ట్వేర్ వినియోగంతో పాటు గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కమిటీలను నియమించనుంది. పంచాయతీ కార్యదర్శి, రెవెన్యూ సిబ్బంది, అంగన్వాడీ టీచర్ ఒకరిద్దరితో కలిపి ఐదారుగురితో గ్రామ కమిటీలను వేయనున్నారు. మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి అధికారులతో ఆయా కమిటీలను ఏర్పాటు చేస్తారు.
నియోజకవర్గానికి 3,500 చొప్పున తెలంగాణ వ్యాప్తంగా 4,16,500 ఇళ్లు ఇవ్వాలని, రిజర్వ్ కోటా కింద 33,500 ఇళ్లను ప్రభుత్వ విచక్షణలో ఉంచాలి అని గతంలో భావించింది. ఇప్పుడు 10 లక్షలకు పెంచనుండడంతో ఈ కోటా కూడా పెరగనుంది. ఓవరాల్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ నర్సింగ్రావు అడిగి తెలుసుకుందాం. నర్సింగ్రావు, అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
అభయహస్తం పథకంలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. ఈ ఆర్థిక సంవత్సరంలోనే దాదాపుగా 10 లక్షల ఇండ్లు ఇవ్వాలని చెప్పి భావిస్తుంది. అందుకోసం కసరత్తునైతే ముమ్మరం చేసింది. ఎవరైతే గ్రామాల్లో, పట్టణాల్లో ఇల్లు లేనటువంటి నిరుపేదలు ఉంటారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వారందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతుంది. వాస్తవానికి ఈ ఆర్థిక సంవత్సరంలో మొదటగా నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున ఇవ్వాలని చెప్పి భావించింది. కానీ వాటిని ఇప్పుడు పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మొత్తంగా దాదాపుగా 10 లక్షల ఇండ్లు ఈ ఆర్థిక సంవత్సరంలోనే ఇవ్వాలని భావిస్తుంది. అందులో భాగంగా గ్రామ స్థాయి నుంచి మండల, జిల్లా స్థాయిల వరకు ఇందిరమ్మ కమిటీలు వేసి లబ్ధిదారుల ఎంపిక చేయడం కోసం కూడా కమిటీల ఏర్పాటు మీద దృష్టిని సారించింది. గ్రామ స్థాయిలోనేమో గ్రామ పంచాయతీ అధికారులు ఉంటారు. అదే విధంగా అంగన్వాడీ టీచర్లతో కలిపి ఒక కమిటీని, మండల స్థాయిలో ఎంపీడీఓతో కలిపి ఒక కమిటీని వేస్తారు. జిల్లా స్థాయిలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి, జిల్లా కలెక్టర్తో కలిపి కమిటీలను వేస్తారు. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కమిటీలు లబ్ధిదారుల ఎంపికం చేసి ఆ జాబితాను ఎంపీడీఓ కార్యాలయానికి, మండల డెవలప్మెంట్ ఆఫీసర్ కార్యాలయానికి పంపిస్తారు. అక్కడ వాళ్ళు స్క్రీనింగ్ చేసిన తర్వాత జిల్లా కలెక్టర్ జిల్లా కమిటీకి పంపిస్తారు. అది ఫైనల్ అయిన తర్వాత ఆ లబ్ధిదారులకు ఇళ్ల కేటాయింపు జరుగుతుంది. సో ఈ ఇండ్ల కేటాయింపు జరిగిన తర్వాత అవసరమైతే ఈ ఎంపికలో జియో ట్యాగింగ్ సిస్టమ్ ను కూడా ఉపయోగించుకోవాలి అర్హులైనటువంటి లబ్ధిదారుల కోసం, ఎంపిక కోసం అని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. సో మొత్తానికి ఈ ఇండ్లకు ఎక్కడ బిల్లుల చెల్లింపు లెవెల్ వైజ్ గా, అంటే basement level, lintel level, building level, ఈ విధంగా బిల్లులు చెల్లిస్తారు కాబట్టి ఎక్కడ బిల్లులకు ఆటంకాలు కలగకుండా గ్రీన్ ఛానల్ ద్వారా బిల్లులు చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది.
Right, thank you Narsingrao.
Subscribe for more content.